ఇక గృహ జ్యోతికి సంబంధించి ఇలా తెలంగాణ ప్రజలందరికీ కేటీఆర్ చాలా మంచి సందేశం ఇచ్చిండు. రేవంత్ రెడ్డిని అడుగురు. ఇక ఇందిరమ్మ లేలు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు 5 లక్షలు, ఉద్యమకారులకు 250 చదరపు అడుగులు. ఇక యువ వికాసం కనీసం ఈ పేరు విందామన్నా ఎవరన్నా మాట్లాడతారేమో చూస్తానమ్మా యువత గురించి అనుకుంటే, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూలు. ఇక చేయూత 4,000 నెలల వారి పింఛను, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఇవి 6 గ్యారంటీలండి. ఈ 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీ అంటే మీరు ఏమనుకుంటారు అంటే, అన్న ఈ బస్సులో ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం ఇక 6 ఒక గ్యారంటీ అయిపోయింది అనుకోకండి. ఒక్కొక్క గ్యారంటీలో 3 అంశాలు ఉన్నాయి. ఇక చూడండి, ప్రతి దాంట్లో 3 అంశాలు. ఒక గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లులు తప్ప అన్నిట్లో దాదాపుగా 2 2 3 3 అంశాలు కలిపితే ఇవన్నీ ఇగో ఈ 3 మహిళలకు 2500, 500 గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సు, ఈ 3 కలిపితే మహాలక్ష్మి స్కీమ్. ఇక చెప్పుర్రి, వీళ్ళేమో పూర్తి స్థాయిలో నాకు కుర్చీ కావాలని ఈ అన్న, నాకు కుర్చీ కావాలని ఆ అన్న, వీళ్ళు కుర్చీల పంచాయతీ సరిపోతుంది. తెలంగాణ ప్రజలారా, మీరు మార్పు కోరుకున్నారు, ఓకే. ఆ మార్పు అనేది 100 రోజులలోనే చూపెడతా అని మిమ్మల్ని మభ్యపెట్టిన విషయాన్ని ఒప్పుకోండి. మభ్యపెట్టిల్లు మీరు ఓటేసిర్రు, ఓకే. మీకు చెప్పిన ప్రకారం గృహజ్యోతికి సంబంధించి 200 యూనిట్ల విద్యుత్ ఏదైతే ఉందో ఆ విద్యుత్కు సంబంధించి ఉచితం ఇస్తా అని చెప్పిండు. మరి నవంబర్, డిసెంబర్ అయిపోయింది, జనవరి కూడా అయిపోబోతుంది, రేపు ఫిబ్రవరి కూడా వస్తుంది. అంటే ఈ భారం ఎవరి మీద వేస్తున్నారు, మన మీద ఎట్లేస్తారు అంటే మాట మీద నిలబడని వ్యక్తులు ఇచ్చిన వాగ్దానాలు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక దాని తర్వాత ఇంకొక అద్భుతమైన అంశం ఏంటంటే, పాపం చాలా మంది రైతులకు తెలియదు, రైతు కేసీఆర్ చాలా సందర్భాలలో చెప్పిండు. నేనేమంటున్నానంటే ఇదే రైతులకు సంబంధించి అప్పుడు 5,000 6,000 పడ్డాయి, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు ఎప్పుడు ఇస్తా అన్నాడు? ఒక్క నెల ఆగండి, ఒక్కటే ఒక్క నెల మన ప్రభుత్వం. ఇంకా దానికంటే అద్భుతమైన డైలాగ్ ఒకటి ఉండే, డిసెంబర్ 9వ తారీఖు గట్ల పోయి గిట్ల తెచ్చుకో అన్నాడు. పాపం రేవంత్ రెడ్డి ఏడున్నాడో పాపం, దావోస్ నుండి ఇప్పుడే దిగిండు సారు, 5 గంటలకో 6 గంటలకో దిగిండు. Welcome కూడా చెప్పిర్రి. ఇక తెలంగాణలో ఏం జరుగుతున్నది ఏం కథ, ఇక పంచాయతీ ఫైల్ అని ముంగటేస్తాడు. ఆయనకు ఒక అలవాటు ఉంది, నేను చాలా వరకు చెప్తున్నా, దొరల రాజ్యమైనా రెడ్ల రాజ్యమైనా లేకపోతే ఇంకా బీసీల రాజ్యమైనా ఎవల రాజ్యం ఎట్లుంటది అనేది నేను చాలా క్లారిటీగా కూడా రేపటి మార్నింగ్ న్యూస్లో చెప్తా. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. ప్రజలకు సేవ చేయడానికి వచ్చే నాయకుడు మీకు ఒక్కరైనా కనిపిస్తున్నారా? లేరు. ప్రజలకు వాస్తవాలను చూపించే జర్నలిజం ఒక్కటైనా కనబడుతుందా? కనబడుతుంది. YRTV ఒక్కటే ఉంటుంది. మనం ప్రశ్నిస్తే పాపం మా సోదరులందరికీ కోపం వస్తుంది. సర్లే, వాళ్ళు కూడా మన ఆరోగ్యకరమైన విషయాలే చేస్తారు, చెప్పనివ్వండి, తప్పులేదు. వాళ్ళు ఏమని పాపం వాళ్ళకు వ్యూస్ కావాలి, సబ్స్క్రైబ్ కావాలి, బట్ట కలిసి మీదేయాలి. ఎందుకంటే భారం మోసేటోడికే తెలుస్తుంది, అనుభవించేటోడికే తెలుస్తుంది. నాడు ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా గదే బాధ. రాష్ట్రానికి ఎన్ని అప్పులైనా ఎన్ని కష్టాలైనా కూడా రైతు బంధు అనేది, పింఛన్లు అనేది, ఉద్యోగులకు జీతాలు అనేది కరెక్ట్ టైంకి ఇచ్చిండు. ఆ భారం మనకు చెప్పలే.
ఈరోజు నా మిత్రులు కూడా నాపై విమర్శ చెయ్యని అండి, ఆరోగ్యకరం సరే welcome, మీరు ఏదన్నా చేసుకొని మీ సబ్స్క్రిప్షన్ కోసం కావచ్చు, మీ వ్యూవర్షిప్ కోసం కావచ్చు, తప్పలేదు చేసుకోండి, రోజు ఒకరు చేసుకోండి, మంచిదే, మంచో చెడో ఒకటి అయితే అయితేనే ఉన్నది కదా. కానీ అది తెలంగాణ ప్రజలే సమాధానం చెప్తారు. ఎందుకంటే ప్రతిదానికి సమాధానం చెప్పుకుంటూ కూకునే పరిస్థితి మనకు లేదు. మనకు మనం అనుకున్న ఏదైతే లక్ష్యం ఉందో చాలా పెద్దది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు, ఓకే, ఆ మార్పు సాకారం అవుతుందా, మధ్యలోనే వదిలేసిపోతున్నారా? ఇప్పటికే తెలంగాణ ప్రజలు నిప్పుల మీద నడుస్తున్నారు, ఇంకా ముందుకెళ్తే అగ్నిగుండం ఉంది. ఆ నిప్పుల మీకెళ్ళి నడిచే ముందే వాళ్ళని వెనక్కి తీసుకొస్తారా? పక్కన గలగల పారే జల సెలయేరు ఉన్నది, చల్లగా అందులో అక్కడి నుండి బయటికి తీసుకొస్తారా? ఈ నిప్పుల మీద నడిపిస్తారా? లేకపోతే అగ్నిగుండంలో పడేస్తారా? అడవిలో వదిలేస్తారా? మా తెలంగాణ ప్రజల యొక్క రోదనది. ఎస్, ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండేది. ఇది తెలంగాణ ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. గ్రామాలు, పల్లెటూర్లన్నీ కూడా, పట్టణాలన్నీ కూడా సంక్రాంతి పండుగ రోజు హైలైట్ గా నిలిచిన వార్త ఏందో తెలుసా? తెలంగాణలో కాదు, యావత్తు తెలుగు రాష్ట్రాల్లో ట్రెండింగ్ న్యూస్ ఏంటో తెలుసా? కొత్త ముఖ్యమంత్రి వద్దు, పాత ముఖ్యమంత్రి ముద్దు అనే నినాదం వచ్చింది. కేసీఆర్ ఉంటే బాగుండు. ఆ సకినాల కాడికి పోయినా, మడగప్పాల కానీ, గ్యారెల కాడికి పోయినా, ఏడి పోయినా, ఏమే ఎల్లమ్మ మల్లమ్మ బుచ్చవ్వా, ఏరా మల్లయ్య ఎల్లయ్య పుల్లయ్య ఏమైపోయిందిరా అని అడిగితే మన కేసీఆర్ ఉంటే ఇలా పింఛన్ వచ్చేది, ఒంటరి మహిళలకు కథ వచ్చేది, దివ్యాంగులకు ఇది వచ్చేది, రైతులకు పెట్టుబడి సాయం వచ్చేది, నా మనవడో మనవరాలు వస్తే 10 రూపాయలు ఏ నీకు నా చేతులు ఉండేది. చెప్తున్నా, పంట పొలాలు ఏంది కలకలలాడే, నా కొడుకు బిడ్డ హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో చదువుకునేటోళ్ళు అనేటోళ్ళు. ఈ రోజు అలాంటి పరిస్థితులు ఉన్నాయా? కానీ లేవు కదా. కాబట్టి తెలంగాణ సమాజమా ఒక్కసారి ఆలోచించు. ఈరోజు మీకు కనబడుతున్నది YRTV news channel మాత్రమే మీకు నిజాలు చెప్తుంది. మీరు ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది మనం చాలా బలమైన ఆశయంతో పెట్టాం. ఆ ఆశయం ముద్దాడాలంటే తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండాలి. ఆ సంతోషంగా ఉండే రోజు వత్తదేమో అనుకుంటే రాకపాయే. ఏందంటే ఆ పొయ్యి మీకెళ్ళి పోయి పెనంలోకి వెళ్ళిపోయి నిప్పులు అలా పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది ఈ రోజు పరిస్థితి. మీరు ఏమన్నా అనుకోరి, మార్పు మార్పు అని చెప్పి అడ్మినిస్ట్రేషన్ తెలియనుండి అసలు మంత్రే కానుండి తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేస్తే ఇక వాళ్ళల్లో వాళ్ళే నా కుర్చీ నా కుర్చీ. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉంటాడా, బీజేపీ ముఖ్యమంత్రిగా ఉంటాడా అనేది కూడా ఒక చర్చ జరుగుతున్నది అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్న ముచ్చట. మరి నిజంగా గట్లనే ఉంటుందా అంటే గట్లనే ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ఆయన మీద నమ్మకం లేదనేది అధిష్టానం కూడా చాలా గుర్రుగా సీరియస్గా ఉన్నది అనేది కూడా మనకు అందిన ప్రాథమిక సమాచారం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వచ్చిన తెలంగాణలో జరుగుతున్న ఈ ఆకృత్యాలను, వచ్చిన తెలంగాణలో మనం 10 ఏళ్ల పాటు జై తెలంగాణ అన్నాం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్ అన్నాం, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారు అన్నారు. దాంతో పాటు ఉద్యమంలో పాల్గొన్న కుటుంబాలకు మంచి గౌరవం ఇచ్చినాం, 10 లక్షలు ఇచ్చినాం, దాదాపుగా 550 పైగా కూడా అందరికీ కూడా మనం సాయం అందించినాం, అన్ని రకాలుగా చేసినాం. కానీ ఈ రోజు తెలంగాణ గలం వినబడుతుందా? జై తెలంగాణ అనే మాట వినబడుతుందా? గన్పార్కు దగ్గర పూర్తి స్థాయిలో అదే అమరవీరుల స్తూపం దగ్గర కనీసం నివాళులర్పించిన ఒక్క నేతనైనా చూసిర్రా నా తెలంగాణ బిడ్డలారా?
అమరవీరులకు నివాళులర్పించిన వాళ్ళు ఎక్కడైనా కనబడ్డరా మీకు? ఓసారైనా కానొచ్చిల్లా మీకాడ గన్పార్కు దగ్గర నివాళులర్పించినట్టు ఇట్లా దండేసి దండం పెట్టినట్టు కనబడ్డరా? లేదు కదా. తెలంగాణ బలం ఈరోజు పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ అంటేనే లాగులు తెలిసే పరిస్థితి తీసుకొచ్చిండు కేసీఆర్. మా తెలంగాణ అంటే గీది అనిపించిండు. కానీ గీయాల గలాంటి పరిస్థితి ఉండాలన్నా, మళ్ళొక్కసారి మన తెలంగాణ గలం అంటే మన మాట వినబడాలన్నా, మన దళం తెలంగాణ ప్రజాప్రతినిధులు ఉండాలన్నా, మన బలం తెలంగాణ సమాజం అంతా కలిసికట్టుగా ఉన్నదని నిరూపించాలన్నా ఖచ్చితంగా కూడా కేసీఆర్ అనే వ్యక్తి రావాల్సిందే. లేకపోతే భవిష్యత్తులో మాత్రం చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నేను చెప్పిన కదా.